హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సుబ్రహ్మణ్యం. ఫ్రెండ్స్, ఇది సిఆర్ఐ కంపెనీ హాఫ్ హెచ్పి మోటార్ అనమాట. అంటే zero point five H P high speed motor అనమాట ఇది. మనం దీన్ని వైండింగ్ అనేది చేసి చూద్దాం ప్రాక్టికల్గా. మీరు ఇక్కడ గమనించవచ్చు, ఇది ట్వంటీ ఫోర్ స్లాట్స్ అనేవి ఉంటాయి అనమాట వైండింగ్ కోర్లో. మనం ఈ స్లాట్కి తగినట్లుగా మనం పేపర్ అనేది కట్ చేసుకుని ఒక టూ ఎంఎం ఎగస్ట్రా ఉండేలా కట్ చేసుకోవాలి. ఇలా హోల్డ్ చేసుకోవాలి కదా, రెండు వైపులా హోల్డ్ చేసుకుని ఇలా రఫ్ చేసి మనం ఈ పేపర్ అనేది ఎక్కించుకోవాలన్నమాట జాగ్రత్తగా. మీరు ఇక్కడ గమనించవచ్చు, ఇలా మొత్తం ఈ ట్వంటీ ఫోర్ స్లాట్స్కి పేపర్ అనేది ఎక్కించడం అయిపోయింది. మీరు ఇక్కడ గమనించవచ్చు. ఆ తర్వాత మనం ఇక్కడ ఒకటో స్లాట్లో నుండి ఆరో స్లాట్లోకి కొలత అనేది తీసుకోవాలన్నమాట సుమారుగా. ఇప్పుడు అసలు పాత కాయిల్ కొలత తీసుకోవడం మంచిది, పాతది మనం కట్ చేస్తూ ఉంటాం కదా, అది తీసుకోవడం మంచిది అనమాట. సేమ్ అదే కొలత అయితే మనకి బాగుంటుంది. మీరు ఇక్కడ చూడొచ్చు, ఇది వన్ టు సిక్స్ అనమాట, ఇది వన్ టు ఎయిట్, ఇది వన్ టు టెన్, ఇది వన్ టు ట్వెల్వ్. నాలుగు కాయిల్స్ అనేవి మనం దీని మీద చుట్టుకోవాలన్నమాట. ఇప్పుడు ఇప్పుడు మనం కొలత తీసుకున్నది మటుకి వన్ టు సిక్స్ కొలత అనేది తీసుకున్నాం. ఆ కొలత సరిపోయింది, అది స్టెప్పులు స్టెప్పులుగా అదే ఎక్కువగా ఉంది కదా. ఓకే, ఒకటే కాయిల్ కొలత అనేది తీసుకుంటాం. ఇప్పుడు మనకి ఇది రన్నింగ్ కాయిల్ కదా మనం చుట్టేది. ఈ వన్ టు సిక్స్ అనేది నూట ఆరు టర్మ్స్ అనమాట. దీని గేజ్ వచ్చి ట్వంటీ సెవెన్ గేజ్ అనమాట. ఓకే, ఇరవై ఏడు గేజీ. అలాగే ఇప్పుడు next coil one to eight అనమాట, ఇది కూడా నూట ఆరు టర్మ్స్. ఓకే, అలాగే ఇది రన్నింగ్ సెట్ అని చెప్తున్నాను కదా, అది మీరు గుర్తుపెట్టుకోండి. అలాగే ఇది మూడో కాయలు చుడుతున్నాం కదా, ఇది నూట పది టర్మ్స్ అనమాట ఈ మూడో కాయలు. అలాగే నాలుగోది కూడా నూట పది టర్మ్స్, వన్ టు ట్వెల్వ్ కూడా. ఓకే, ఇది ఒక సెట్ అనమాట, రన్నింగ్ సెట్. ఇలాంటి సెట్టే ఇంకోటి చుట్టుకోవాల్సి ఉంటుంది మనకి. ఈ మోటార్లో రన్నింగ్ సెట్లు రెండు వస్తాయి, అలాగే స్టార్టింగ్ సెట్లు కూడా రెండు వస్తాయి. ఓకే, మీకు చూడటానికి చాలా సింపుల్గా ఉంటుంది అనే ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నాను. మీరు ఇక్కడ గమనించవచ్చు, మనం ఆ దారం అనేది మనం కట్టుకోవాలన్నమాట. ఎందుకంటే ఓపెన్ చేసినప్పుడు ఊడిపోయి చిక్కులు చిక్కులు పడిద్ది. మనం ఈ వైర్ కూడా బాబిన్లో కట్ చేసేసుకుని ఇప్పుడు మనం ఈ రెండు వైర్లు ఇలా మేలు పెట్టుకుని అలా పక్కన ఉంచుకోవాలి రెండు సైడ్ల. మనం ఇప్పుడు మార్కింగ్ అనేది పెట్టుకోవాలి, మిగతా ఇంకొక కాయిల్ అనేది చుట్టుకోవాలి కదా రన్నింగ్ సెట్, దానికి కొలత అనమాట. ఓకే, ఇక్కడ మనం ఎట్లా ఉన్నది అట్లా తీసి ఆ మోటార్ కోర్లోకి ఎక్కించుకోవడమే. ఫస్ట్ మనం ఎక్కించేది వన్ టు సిక్స్ అనమాట. అంటే ఒకటో స్లాట్లో నుండి ఆరో స్లాట్లోకి అనేది ఎక్కించుకోవాలన్నమాట. ఓకే, కింద వైపున ఎక్కిస్తున్నాం మనం. మోటార్ పెట్టంగానే మనకి అది సమానంగా ఉంటుంది కదా, మనకి తెలుస్తుంది. ఓకే, కింద ఎక్కించుకోవాలన్నమాట ఇప్పుడు మనం. ఓకే, ఇది రన్నింగ్ సెట్ అంటున్నాం కదా, ఇలాగే సేమ్ పైన వచ్చింది అనమాట ఇంకో రన్నింగ్ సెట్. ఓకే, ఎక్కించుకునేటప్పుడు నిదానంగా ఒక బద్దిలాగా చేసుకోవాలన్నమాట, లైట్గా వేళ్ళతోనే టెక్నిక్గా లోపలికి ఎక్కించుకోవాలి అవి జాగ్రత్తగా. మీరు ఇక్కడ గమనించవచ్చు, ఈ వన్ టు సిక్స్ అనేది ఎక్కేసింది కదా. ఇప్పుడు మనం పేపర్ అనేది తీసుకుని రెండు వైపులా పేపర్ అనేది క్లోజ్ చేసుకుంటే ఆ వైర్ అనేది బయటికి రాకుండా ఉంటుంది, మిగతా కాయిల్స్ ఎక్కించేటప్పుడు అడ్డు లేకుండా ఉంటుంది అనమాట. ఇప్పటికప్పుడే మనం ఈ పేపర్ అనేది ఎక్కించుకోవాలి. ఇది సెవెన్ ఎంఎం పేపర్ అనమాట.
ఇప్పుడు మనం కొంచెం సరి చేసుకుని ఈ వైర్లు అవి ఎగుడు దిగుడు లేకుండా అన్నీ చూసుకుని మనం ఈ కాయిల్ కూడా ఎక్కించుకోవాలి. మీరు ఇక్కడ గమనించవచ్చు, మనం ఇది ఎక్కించేటప్పుడు కూడా బద్దిలాగా చేసుకుని నిదానంగా కొంచెం కొంచెం లోపలికి ఎక్కించుకోవాలన్నమాట. ఇప్పుడు ఎక్కించేది వన్ టు ఎయిట్ అనేది ఎక్కించాము. ఓకే, దీనికి కూడా పేపర్ అనేది ఎక్కించుకోవాలి రెండు వైపులా. ఈ తాడేది కూడా తీసేసి నీట్గా ఉండేలాగా చూసుకోవాలి మనం సాధ్యమైనంత వరకు. ఓకే, మీరు ఇక్కడ చూడొచ్చు రెండు కాయిల్స్ అనేవి ఎక్కినాయి కదా. ఇప్పుడు కొంచెం సరి చేసుకుని రెండు వైపులా మనం ఈ మూడో కాయిల్ కూడా వన్ టు టెన్ అనమాట. ఇది ఇది కూడా తీసుకుని నిదానంగా ఎక్కించుకోవడమే. ఓకే, ఇదే కొంచెం కష్టంగా ఉంటుంది, చిన్న మోటార్ కాబట్టి మనకు వేళ్ళు అవి అందులోకి ఫ్రీగా వెళ్ళవన్నమాట. పెద్ద మోటార్ అయితే ఇంకా తేలిగ్గా ఉంటుంది, కనిపించింది కూడా. ఇందులో మామూలు చేతులతో ఎక్కిస్తుంటే నాకు కనబట్ల, అన్నయ్యకి కూడా సరిగ్గా కనిపించట్లేదు. ఓకే, ఈ మూడో కాయలు కూడా ఎక్కేసింది కదా. ఈ మూడో కాయలకి మనం వేసిన టర్మ్స్ వచ్చి నూట పది టర్మ్స్ ఈ మూడో కాయలకి నాలుగో కాయలకి. ఓకే, వన్ టు టెన్కి వన్ టు ట్వెల్వ్కి నూట పది టర్మ్స్ అనేవి వేసాం. వన్ టు సిక్స్కి వన్ టు ఎయిట్కి నూట ఆరు టర్మ్స్ అనేవి వేసాం. నాలుగు రౌండ్లు అనేవి తగ్గించాం అనమాట. ఓకే, మీరు ఇక్కడ చూడొచ్చు నాలుగో కాయలు అనమాట మనం ఇప్పుడు ఎక్కించేది. ఓకే, నీట్గా ఉంది కదా. ఇప్పుడు మనం దీనికి కూడా పేపర్ అనేది ఎక్కించేసేసుకుని మనం ఈ అడ్జస్ట్మెంట్ అనమాట, కోరు కోరుకి ఎగుడు దిగుడు లేకోకుండా రెండు వైపులా సమానంగా ఉందా లేదా చూసుకుని ఈ వైర్లు ఎండింగ్ ఒకటి స్టార్టింగ్ ఒకటి. ఓకే, అంటే కాయిల్లో ఎండింగ్ వైరు స్టార్టింగ్ వైరు ఇదే సేమ్ ఇలాగే పైన ఒక సెట్ అనేది వచ్చింది అనమాట. ఇప్పుడు కింద ఒక సెట్ ఎక్కించాం కదా, పైన ఒక రన్నింగ్ సెట్ అనేది వచ్చింది అనమాట. ఓకే, ఇంకా ఎక్కువ సెట్లు ఏమి ఉండవు. మీరు ఇక్కడ గమనించవచ్చు మోటార్ అనేది అన్నయ్య తిరిగేశారనమాట. ఇప్పుడు మనం కింద వైపున ఎక్కిస్తున్నాం, అంటే ఎప్పటికప్పుడే మనం కింద వైపు ఎక్కించడం ఈజీగా ఉంటుంది అనమాట ఎక్కించుకోవడానికి. ఓకే, మనం దాన్ని పైకి పెట్టుకుని ఇప్పుడు ఎక్కించే కాయిల్ మటుకి మళ్ళీ కింద ఒకటో స్లాట్ల నుండి ఆరో స్లాట్లోకి సేమ్ అదే సెట్ అనమాట. ఇందాక మనం చుట్టుకున్నాం కదా, అదే సేమ్ సెట్ చుట్టాం అనమాట. ఓకే, ఇది రన్నింగ్ సెట్టే ట్వంటీ సెవెన్ కేజీ, అలాగే వేసిన టర్మ్స్ కూడా సేమ్ టర్మ్స్ అనమాట. ఓకే, మనం కిందది ఒక ఒక కాయల తర్వాత ఒక కాయలు ఎక్కించుకోవడమే నిదానంగా.
ఓకే, ఎప్పటికప్పుడే పేపర్ ఎక్కించుకోవడం, అలాగే మిగిలిన అటువైపున ఎక్కించుకోవడం, దానికి మళ్ళీ పేపర్ ఎక్కించుకోవడం, అంతే సింపుల్గా ఉంటుంది. మీకు అంటే చూస్తే కొంచెం కష్టం అనిపించవచ్చు, చేయాలన్నమాట. ప్రాక్టికల్గా ఒకటి రెండు చేస్తే కానీ వాటిలో లోతు అనేది మనకి చేస్తుంటేనే దాని లోతు అనేది తెలుస్తుంది. పని గురించి చేసే విధానం కూడా చాలా వరకు తెలుస్తూ ఉంటాయి అన్నమాట. ఓకే, ఇది కూడా మూడో కాయలు కూడా ఎక్కేసింది కదా. ఓకే, మూడు కాయిల్స్ ఎక్కినాయి. ఇప్పుడు ఇది లాస్ట్ కాయల్ అనమాట రన్నింగ్ సెట్లో. మీరు ఇక్కడ చూడొచ్చు, రెండే మిగిలిన సైడ్లు అన్నమాట వైండింగ్ కోర్కి స్లాట్లు ఉన్నాయి కదా, అవి రెండే ఉన్నాయన్నమాట. ఇప్పుడు ఈ కాయిల్ ఎక్కిందంటే రెండు సైడ్లు మనకి స్లాట్లు ఎక్కించుకోవడానికి ఏమి ఉండవు అనమాట. ఓకే, ఇక్కడ మీరు చూడొచ్చు, ఇప్పుడు వన్ టు సిక్స్ అని చెప్తున్నాను కదా, దాని మధ్యలోనే మనకి స్లాట్లు అనేవి ఖాళీగా ఖాళీగా ఉన్నాయి. ఎందుకంటే ఇప్పుడు అందులో స్టార్టింగ్ వైండింగ్ అనేది మనం చేసుకోవాలన్నమాట. ఇప్పుడు మనం చేసింది వచ్చి రన్నింగ్ వైండింగ్, అంటే దీని మీదే ఎక్కువ లోడ్ అనేది ఉంటుంది అనమాట మోటార్ తిరగడానికి. ఓకే, ఇప్పుడు మనకి ఇక్కడ వచ్చిన వైర్లు కూడా చూడొచ్చు. ఆ సెట్లో రెండు వైర్లు బయటకు వచ్చినాయి, అలాగే ఈ సెట్లో రెండు వైర్లు అనేవి బయటకు వచ్చినాయి. నాలుగు వైర్లు ఇక్కడ కన్ఫ్యూజ్ ఏం లేదు మీకు. ఓకే, ఈ నాలుగు వైర్లు ఆ సెట్లో ఎండింగ్ ఉంటుంది, స్టార్టింగ్ ఉంటుంది. ఓకే, అంటే చుట్టేటప్పుడు మొదలు చివరి అనమాట. ఓకే, కనెక్షన్ ఇచ్చుకోవడం కూడా చాలా తేలిక. ఇట్లా ఉంటే మనం రెండు ఎండింగ్స్ని కానీ రెండు స్టార్టింగ్స్ని కానీ మనం కామన్ చేసి కలుపుతాం అనమాట వీటిలో. ఓకే, చూడటానికి నీట్గానే ఉంది కదా. ఇప్పుడు ఇది రన్నింగ్ వైండింగ్ అనేది అయ్యింది. ఇది స్టార్టింగ్ వైండింగ్ అనమాట. స్టార్టింగ్ వైండింగ్లో రెండు సెట్లే ఉంటాయి, అంటే one to ten, one to twelve ఉంటాయి. ఇందాక రన్నింగ్ వైండింగ్లో one to six, one to eight వేసాం కదా, అవి ఏమి ఉండవు అనమాట. అంటే నాలుగు స్లాట్లే మిగిలినాయి అనమాట. కింద నాలుగు స్లాట్లు, పైన నాలుగు స్లాట్లు మిగిలినాయి. వాటిలోకి ఈ రెండు సెట్లు ఎక్కిచ్చామనుకోండి, స్టార్టింగ్ సెట్లు పూర్తవుతాయి అనమాట. ఇక్కడ ఈ దీనికి వేసిన టర్మ్స్ వచ్చి నూట ఎనభై టర్మ్స్, అలాగే గేజ్ వచ్చి థర్టీ గేజ్ అనమాట. ఓకే, గేజ్ ముప్పై, అలాగే వేసిన టర్మ్స్ వన్ ఎయిటీ. దీన్ని కూడా సేమ్ ఇందాక ఎలా కట్టుకున్నామో అలాగే కట్టుకోవాలి, అలాగే ఓపెన్ చేయాలి. దీని కొలత కూడా ఇందాక మనం మార్కింగ్ పెట్టుకున్నాం కదా, అదే కొలత అనమాట. ఓకే, బాబిన్కి పైకి లేపుకుని పెన్సిల్తో మార్కింగ్ అనేది చేసుకున్నాం, అదే కొలత అనమాట. అంటే నాలుగు సెట్లు ఒకటే కొలత వచ్చింది బాబిన్ కొలత. ఓకే, అది ఏమీ తేడా ఉండదు. అంటే ప్రతిసారి మనం అంటే అది చూసుకున్నామా లేదా అని అనుకోవచ్చు మీరు. ఒక్క సెట్ కొలితే మనకి నాలుగు సెట్లు చుడతాం అన్నమాట.
ఓకే, ఇవి కూడా మనం ఆ బాబిన్ అనేది ఓపెన్ చేసుకుని ఇప్పుడు మోటార్ని అడ్డంగా ఉంచారు కదా అన్నయ్య, ఇప్పుడు కింద వైపున ఎక్కిస్తున్నాం అనమాట. అంటే ఒక సైడ్ ఇందాక దాంతో పోల్చుకుంటే. ఓకే, ఇందాక ఇలా పెట్టి ఎక్కించాం కదా, ఇప్పుడు సైడ్లు అనేవి ఎక్కుతాయి అనమాట ఈ స్టార్టింగ్ వైండింగ్ వైర్లు అనేవి. ఓకే, సెట్లు ఇప్పుడు ఒక సైడ్ ఎక్కించడం అయింది, మీరు ఇక్కడ గమనించవచ్చు. ఓకే, అలాగే ఇటువైపుని కూడా ఇంకో సెట్ అనేది ఎక్కించాలి. ఓకే, ఇక్కడ మీరు స్లాట్లు కూడా చూడొచ్చు, ఇటువైపున రెండు స్లాట్లు మిగిలిన, అటువైపున రెండు. ఓకే, ఇప్పుడు ఆ రెండు పూర్తి చేసామంటే మనకి ఈ వైండింగ్ అనేది పూర్తి అయిపోయినట్టే. ఇంకో సెట్ తెచ్చారన్నయ్య, ఇప్పుడు ఎక్కిస్తారనమాట. ఈ మిగిలిన స్లాట్లోకి ఈ రెండు కాయిల్స్ ఎక్కిస్తే పూర్తి అయినట్టే వైండింగ్ అనేది. ఓకే, మీరు ఇక్కడ చూడొచ్చు, ఒకవైపున ఎక్కించుకోవడం ఇందాకలాగా సేమ్ ఇందాక ఫస్ట్ నుండి ఎలా చేసామో అదే ప్రకారం లాస్ట్ వరకు కూడా ఒక్కొక్క కాయలు ఎక్కించుకోవడం, మనం పేపర్ అనేది పెట్టుకోవడం, మళ్ళీ దానిపైన ఇంకొక కాయలు అనేది ఎక్కించుకోవడం. మీరు ఇక్కడ చూడొచ్చు, మొత్తం అయిపోయింది. ఓకే, ఇక్కడ రెండు రన్నింగ్ సెట్లు, రెండు స్టార్టింగ్ సెట్లు. ఇప్పుడు మనం పేపర్ అనేది సపరేషన్ పేపర్ అనేది పెట్టాలి. అంటే రెండు వీటిని కలిసిపోకుండా రెండు వైండింగ్ సెక్షన్లో సపరేట్గా, అంటే రన్నింగ్ రన్నింగ్ స్టార్టింగ్ స్టార్టింగ్ విడిగా ఉంటుంది అనమాట. ఓకే, అంటే మధ్యలో ఈ పేపర్ అనేది ఉంటుంది రన్నింగ్కి స్టార్టింగ్కి. ఇది బ్యాక్ వైపున అనమాట, కనెక్షన్ ఉన్న వైపున కాదు. ఓకే, కనెక్షన్లో కింద వైపున ఉన్నాయి. మనం ఇది కొలత చూసుకుని కట్ చేయాలన్నమాట ఒక రౌండ్ తిరిగిన తర్వాత. ఓకే, ఇక్కడ కింద వరకు పెట్టుకోవాలి ఈ పేపర్ కూడా. ఓకే, మనం గట్టిగా నొక్కితే కోరికి అతుక్కుని ఉంటుంది అనమాట. ఓకే, ఇప్పుడు మనం దారం అనేది తీసుకుని ఈ ముందే ఈ మోటార్ కట్టుకోవాలి. ఒకవైపున దారం ఇలా చుట్టుకోవాలన్నమాట. నీట్గా నిదానంగా చుట్టితే ఫినిషింగ్ బాగుంటుంది. ఓకే, మీరు ఇక్కడ చూడొచ్చు, పేపరు రెండు కాయిల్స్కి మధ్యలో ఉంటుంది అనమాట. అంటే స్టార్టింగ్కి రన్నింగ్కి మధ్యలో రెండు కలిసిపోకుండా పేపర్ అనేది సేఫ్టీకి ఉంటుంది అనమాట. ఓకే, ఇప్పుడు ఈ తాడు చుట్టేది గట్టిగా ఉంటుంది, అలాగే చూడటానికి బాగుంటుంది. ఆ దారానికి చివర కాపర్ వైర్ ఒకటి కట్టుకుని అన్నయ్య ఇలా చేస్తున్నాడు అనమాట.
ఫ్రెండ్స్, మీరు ఇక్కడ చూడొచ్చు, ఇప్పుడు ఈ దారం కట్టడం అనేది అయిపోయింది. టైట్గా చుట్టూతా తిరిగి వచ్చిందనమాట దారం అనేది, మీరు ఇక్కడ గమనిస్తే. ఓకే, ఇప్పుడు మనం ఆ మోటార్ కట్టిన వైర్ అనేది ఓపెన్ చేసుకుని రెండు కలిపి గట్టిగా లాగి ముడేసుకోవాలన్నమాట. ఓకే, ఇటువైపున టేపింగ్ అనేది పూర్తయింది, అంటే దారం కట్టడం మీరు ఇక్కడ గమనించవచ్చు. చూడటానికి బాగుంది కదా. ఇప్పుడు మనం చేయాల్సిన పని ఒకటి ఉంది. ఇప్పుడు లోపల వైపున ఒకవేళ రోటర్కి తగిలేలాగా ఉండొచ్చు ఒక్కోసారి. అలాంటప్పుడు మనం చెక్క కానీ లేదా ఇలా పైపు, సిపివిసి పైపు లేదా ప్లాస్టిక్ పైపు ఏదో ఒకటి తీసుకుని లోపల వైపు నుండి బయటికి కొంచెం కొట్టుకోవాలన్నమాట. అలాగే ఇప్పుడు ఈ బాడీ కూడా తగిలేలాగా ఉందన్నమాట ఇక్కడ. ఓకే, అలాంటిది మనం పేపర్ పెట్టుకుని సేఫ్టీగా లోపలికి నెట్టాలన్నమాట. అంటే ఈ పేపర్ పెట్టకపోతే మళ్ళీ వైండింగ్ డ్యామేజ్ అయ్యిద్ది. ఈ పేపర్ అనేది పెట్టుకుని లోపలికి వైపుకి నెట్టుకోవాలన్నమాట. ఓకే, ఏమీ లేదు, కొంచెం షేప్ కోసం అనమాట. ఇలా నెట్టుకుంటే మనకి ఇబ్బంది లేకుండా ఉంటుందన్నమాట. ఓకే ఫ్రెండ్స్, అలాగే కనెక్షన్ వైపు అనమాట. ఇటువైపున కనెక్షన్లు వేసుకోవాలి. అలాగే ఈ వైండింగ్లు రెండు షార్ట్ అవ్వకుండా సపరేషన్ పేపర్ అనేది పెట్టాలి. మీరు ఇక్కడ గమనిస్తే ఇక్కడ రన్నింగ్ వైండింగ్లో మనకి బయటికి ఎన్ని కనెక్షన్లు వచ్చినాయి, బయటికి వైర్లు ఏ సెట్లో నుండి అయినా రెండు వైర్లు కదా మనకి బయటకు వచ్చింది. అలాగే రన్నింగ్ సెట్లు అంటే రెండు రన్నింగ్ సెట్లు. ఆ రెండు రన్నింగ్ సెట్లలో ఇవి ఇప్పుడు కలిపేవి నాలుగు వైర్లో రెండు వైర్లు కలుపుతున్నాడు అనమాట అన్నయ్య. అవి రెండు సెట్ల్లోనూ ఎండింగ్స్ స్టార్టింగ్స్ ఉంటాయి కదా, అంటే కాయలు చుట్టుకునేటప్పుడు మొదటి వైరు, అలాగే కాయలు చుట్టేసిన తర్వాత చివరి వైరు ఎండింగ్ వైరు ఉంటుంది కదా. అలాగే రెండు సెట్లలో ఎండింగ్ వైర్లు అనేవి కామన్ చేసి కలిపాడు అనమాట అన్నయ్య. ఓకే, ఎండింగ్ అవ్వచ్చు, స్టార్టింగ్ వైర్లు అయినా అవ్వచ్చు ఆ కాయిల్స్లో, రన్నింగ్ కాయిల్స్లో. ఇప్పుడు మిగి ఒకటి జాయింట్ వేసామంటే మిగిలినవి రెండు వైర్లు మిగులుతాయి. ఆ రెండు వైర్లకి ఈ రెడ్ వైర్లు అనేవి జాయింట్ వేసాడు అనమాట అన్నయ్య. బయటికి మనం సప్లై ఇచ్చుకోవడానికి రన్నింగ్ సెక్షన్ వైర్లు అనమాట ఇవి. ఓకే ఓకే రన్నింగ్ కనెక్షన్లు అనేవి అయిపోయినాయి. మధ్యలో ఒక జాయింట్ పడింది. అలాగే రెండు వైర్లకి రెండు జాయింట్లు అనేవి ఈ రెడ్ వైర్లు వేసాం. అలాగే ఇప్పుడు స్టార్టింగ్ సెక్షన్ కనెక్షన్లు అనమాట. ఇందాక ఎలా కలిపామో అలాగే సేమ్ నాలుగు వైర్లు బయటకు వచ్చినాయి కదా, రెండు ఎండింగ్స్ కానీ రెండు స్టార్టింగ్స్ కానీ స్టార్టింగ్ వైండింగ్లో కలిపి కామన్ చేసుకోవాలన్నమాట. ఓకే, ఏవైనా సరే రెండు అంటే ఎండింగ్స్ కానీ స్టార్టింగ్స్ కానీ ఆ స్టార్టింగ్ సెక్షన్లో. ఓకే, ఇప్పుడు మిగిలేవి రెండు వైర్లు మిగులుతాయి. ఆ రెండు వైర్లకి మనం రెండు బ్లాక్ వైర్లు అనేవి వేసుకుందాం. బ్లాక్ వైర్లు అంటే మనకి స్టార్టింగ్ ఏది రన్నింగ్ ఏది అనేది తెలియాలి కదా. ఓకే, బ్లాక్ వైర్లు వచ్చినాయి అనుకోండి, ఆ బ్లాక్ వైర్లు రెండు స్టార్టింగ్ వైర్లు అనేవి అర్థమవుతాయి అనమాట. అలాగే రన్నింగ్ వైర్లు కూడా రెడ్ వైర్లు కాబట్టి మనకి తేలిగ్గా అర్థమైద్ది రన్నింగ్ స్టార్టింగ్ అని.
అంటే బయటకు వచ్చిన వైర్లు ఇవి స్టార్టింగ్ వైర్లు, రన్నింగ్ వైర్లు, రెడ్ వైర్లు అనేవి తేలిగ్గా తెలుస్తుంది అనమాట. ఓకే, మీకు అర్థమైందని అనుకుంటున్నాను. ఇదనమాట. ఇప్పుడు కనెక్షన్లు అనేవి మొత్తం అయిపోయినాయి. స్టార్టింగ్కి రెండు బ్లాక్ వైర్లు వేసుకున్నాం, రన్నింగ్కి రెండు రెడ్ వైర్లు, అలాగే మధ్యలో రెండు జాయింట్లు అనేవి వచ్చినాయి. వీటిని షాల్డింగ్ అనేది చేసుకోవాలన్నమాట గట్టిగా ఉండటానికి. ఓకే, మనం ఆ జా జాయింట్ చేసిన వైర్లకి స్లీవ్ ఎక్కించాం కదా, వన్ ఎంఎం స్లీవ్ అనమాట వాటికి. ఓకే, అవి రెండు అలా ఉంచుకుని వీటికి కూడా త్రీ ఎంఎం స్లీవ్లు అనేవి ఎక్కించుకోవాలి. ఓకే, వైర్లకి అలాగే జాయింట్లు కనబడుకోకుండా వైండింగ్ డ్యామేజ్ అవ్వకుండా ఉంటుంది అనమాట ఈ స్లీవ్ ఎక్కించుకుంటే. ఓకే, నాలుగు వైర్లకి నాలుగు స్లీవ్లు అనేవి ఎక్కించుకోవాలి. మీరు మనసు పెడితే చాలా సింపుల్గా ఉంటుంది, తేలిగ్గా చేసుకునే విధానం అనమాట ఇవి. మీరు ఇక్కడ గమనించవచ్చు, మనం అటువైపున ఎలా అయితే ఇలా తాడిపెట్టి కట్టుకున్నామో సేమ్ ఇటువైపున కూడా అదే సేమ్ అలా కట్టుకోవాలి. కాకపోతే ఇక్కడ కనెక్షన్ వైర్లు అనేవి మనం పైకి వచ్చేలాగా పెట్టుకోవాలన్నమాట. అంటే మోటార్ నుండి బయటికి రావాలి కదా కనెక్షన్ వైర్లు, అటువైపున ఆ చూపులో ఉండేలాగా మనం ఇది వైర్లు అలా పెట్టుకుని కట్టుకురావాలన్నమాట. ఇక్కడ మనం స్లీవ్లు వాడినవి ఇక్కడ త్రీ ఎంఎం అనమాట. టూ ఎంఎం అయినా పనిచేస్తాయి, కాకపోతే ఇక్కడ వాడింది త్రీ ఎంఎం. అలాగే మనం జాయింట్లు వేసాం కదా, అవి వన్ ఎంఎం స్లీవ్లు అనమాట. ఓకే, మనం ఈ కనెక్షన్ వైర్లు బయటకు వచ్చేలాగా అటువైపుకి పెట్టుకుని ఈ టేపింగ్ అనేది చేసుకోవాలి. నీట్గా ఉండేలాగా, నిదానంగా టైట్గా ఉండేలాగా మనం అప్పుడప్పుడు ఆ వైండింగ్ మీద కొట్టుకుని టైట్ చేసామంటే ఎక్కువ టైట్ అనేది అవిద్ది అనమాట. ఓకే, మనం ఆ వైండింగ్ మీద కొట్టినప్పుడు టైట్గా మన చేతిలో కొంచెం వచ్చిద్ది. ఓకే, అలాగే టైట్గా చుట్టుకుంటూ మనం ఈ టేపింగ్ అనేది చేసుకోవాలన్నమాట. ఓకే, అంటే మనం చూస్తే చాలా వరకు తెలుస్తుంది కానీ చేసేటప్పుడు ఫెయిల్ అయిపోతూ ఉంటాం అన్నమాట. చేసేటప్పుడు అంత ఇదిగా రాదు. మనం రెండు మూడు చేసిన తర్వాత కానీ మనకి ఆ చేతులు తిరిగే విధానం, నైపుణ్యం అనేది మనం రెండు మూడు చేసిన తర్వాతే వచ్చిద్ది. గట్టిగా టైట్గా లాక్కుని ఇక్కడ కట్టుకుంటే ఇటువైపుని కూడా కంప్లీట్ అయిపోయినట్టే. ఓకే, మీరు ఇక్కడ చూడొచ్చు. అలాగే ఇందాక లోపల వైపున ఎలా చెక్క కానీ పైపు కానీ వాడాలని చెప్పాను కదా, మనం రెండు వైపులా ఇలా కొట్టామంటే రోటర్ అనేది తేలిగ్గా ఎక్కిద్ది అనమాట. ఏమన్నా ఒకవేళ రోటర్కి తగిలేలాగా ఉందనుకుంటే బయటికి కొట్టాలి, బయటికి ఎక్కువగా ఉందనుకుంటే లోపలికి వంచుకోవాలన్నమాట. అది కూడా పేపర్ పెట్టుకుని వైండింగ్ డ్యామేజ్ అవ్వకోకుండా. ఓకే, కనెక్షన్ వైర్లు అనేవి బయటకు వచ్చేసినాయి కదా, అదనమాట అయిపోయింది. ఇప్పుడు మోటార్ వైండింగ్ అనేది ఓకే, కొంచెం అది బయటికి కొడుతున్నాడు అనమాట అన్నయ్య. పేపర్లు ఏమైనా వచ్చినాయేమో చూసుకోవాలి. మనం ఇందాక పెట్టుకున్న పేపర్లో మళ్ళీ రోటర్కు తగులుతాయి అనమాట. ఓకే, మనకు తగిలేలాగా ఉన్నాయి అనుకుంటే ఇలా స్కేల్ తీసుకుని కొంచెం లోపలికి కొట్టుకోవాలన్నమాట. తర్వాత వార్నిష్ పోసిన తర్వాత మనం ఏం చేద్దామన్నా కుదరదు అన్నమాట, టైట్ అయిపోయింది వైండింగ్ అనేది వార్నిష్ పోయటమే. ఓకే, రౌండ్గా మనం ఒకసారి చూసుకుని క్లియర్గా ఓకే పర్ఫెక్ట్గా ఉందనుకున్నప్పుడే వార్నిష్ అనేది పోయాలన్నమాట. అటువైపున ఇటువైపున కూడా వార్నిష్ పోసిన తర్వాత ఎండిన తర్వాత బిగిస్తున్నాం. రెండు గంటల తర్వాత మీరు ఇక్కడ గమనించవచ్చు, మనం ఆ రోటర్ అనేది ఎక్కించుకుని ఇది బ్యాక్ కవర్ అనమాట. మీరు ఇక్కడ చూడొచ్చు, ఇలా ఫ్రీగా ఉండాలి మోటారు. ఫ్రీగా ఉంటే మనకి సౌండ్ కూడా రాకుండా స్మూత్గా తిరిగిద్ది అనమాట. బేరింగ్స్ అవి కూడా చూసుకోవాలి మనం. మామూలుగా అవి బాగోపోతే ఇప్పుడు ఓపెన్ చేసినప్పుడే మార్చేయాలి. అవి బాగానే ఉన్నాయి బేరింగ్స్. ఫ్యాన్ అనమాట. మనం ఆ హోల్కి చూసుకుని ఈ కాటర్ పిన్ ఎక్కించుకునేలాగా మనం ఆ ఫ్యాన్ అనేది దిగేసుకుని
ఈ ఫ్యాన్కి ప్రొటెక్షన్ కోసం అనమాట ఈ బ్యాక్ కవర్ బిగించుకోవాలి. దీనికి మూడు స్క్రూలు వస్తాయి. ఇక మోటార్ బిగడం అయిపోయినట్టే. మీరు ఇక్కడ చూడొచ్చు. ఇప్పుడు ఈ కనెక్షన్ వైర్లు ఉన్నాయి కదా, ఈ బ్లాక్ వైర్ ఒకటి రెడ్ వైర్ ఒకటి మనం కామన్ చేయాలన్నమాట. ఇది కామన్ వైరు. అలాగే కెపాసిటర్కి రెడ్ వైర్ ఒకటి, అలాగే బ్లాక్ వైర్. ఈ బ్లాక్ వైర్కి మనం టేప్ వేసి డమ్మీ చేసి పక్కన పెట్టేయాలన్నమాట. ఈ రెడ్ వైర్లు రెండింటికి మనం సప్లై అనేది ఇస్తాం. ఓకే ఫ్రెండ్స్, మీరు ఈ వీడియోలో ఈ మోటార్ వైరింగ్ గురించి కొన్ని విషయాలు తెలుసుకున్నారని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే మర్చిపోండి లైక్ చేయండి, ఇలానే సపోర్ట్ చేస్తూ ఉండండి. Thank you for watching.